V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
కుక్క.
అబే ఓ మున్సిపాలిటీ కే కుత్తే.
అబే సాలే, మేరా నమక్ ఖాకే ముझे గాలి దేగా?
నీ అబ్బా, నా ఉప్పు తిని నన్నే తిడతావురా?
నీ ఉప్పు నేనెక్కడ తిన్నానురా నీ
తేరా నమక్ మేకప్ కా హై?
అబే సాలే, ముझे మారేగా? గోలీ మార్ దూంగా.
అరే బామ్మర్ది, నన్నే కొడతావురా? చంపేస్తాను నిన్ను.
దమ్ముంటే కాల్సరా.
అబే దమ్మైతో యా మార్ మార్.
రేయ్ నీ అబ్బా, నువ్వు మొగడు అయితే ఇక్కడ కాల్సరా.
అబే అగర్ తూ మరదైతో యా యా మార్నా, జాన్ సే మార్ మార్.
అరే నేను తెలుగు నేర్చుకున్నాను రా, నాకు డబ్బింగ్ అక్కర్లేదు.
My Telugu सीख लिया, मुझे डबिंग की जरूरत नहीं.
Hands up, हाथों पर करो.
అన్నయ్య అన్నయ్య, ఎవరో బూచుడు బూచుడు బూచుడు.
రేయ్, ఎవడో ముక్కు మొహం తెలియనోడికి గన్ పెడితే భయపడతాం అనుకున్నావా?
ఏంటన్నయ్య అలా గుడ్ లక్ చూస్తావు? వాడే విలను.
నీకు దమ్ముంటే చావుంటే మగాడివైతే ఇక్కడ ఇక్కడ కాల్చరా.
అంతేకాని ఒక అభం శుభం తెలియని అమాయకుడి మీద గన్ను పెట్టడానికి నీకు మనసెలా ఒప్పిందిరా దుర్మార్గుడా?
అన్నయ్య, నీకు విషయం చెప్పనా? వాడి గురించి నాకు పూర్తిగా తెలిసిపోయింది. చెప్పని, నేను చెప్తాను విను.
ఏంటి?
వాడు పిచ్చోడు.
ఏ క్యా బోలా రే?
మా ఫ్యామిలీ మ్యాటర్ అండి, మీ పని మీరు కానివ్వండి.
నేను చెప్పాను.
ఇలాంటి పెద్దలతో మన గొడవ ఎందుకన్నయ్యా, మన దారి మనం వెళ్ళిపోతామని భయంతో వణికిపోతున్నాడు.
చూడబ్బాయ్, నువ్వేం కంగారు పడకు, అవసరమైతే నీ ప్రాణాలకి మా జగన్ ప్రాణం అడ్డం వేస్తాను.
Okay sir.
Mister, మేము ఇలాంటి రిస్కులు కొన్ని వందలు చేసినాం తెలుసా నీకు?
ఒకటి సక్సెస్ అవ్వలేదుగా.
ఆ విషయం వాళ్ళకి తెలుసండి.
నన్ను వదిలన్నాయ్, వాడిని ఎరగొడతాను.
ఉండు.
వదలమంటుంటే వదిలన్నయ్య, ఆ తుగ్లక్ గాని కొట్టడం చాలా ఈజీ.
ఓహో, ఆ పెద్ద జ్యోతిష్యం తెలిసిన వాళ్ళలాగా మీ పేరు తుగ్లకంట, నిజమా?
క్యా బోలా రే?
ఏ నిజమంట, కంగ్రాచులేషన్స్. చూడండి మా బుజ్జోడు ఆనందం ఎలా క్లాప్స్ కొట్టేసుకుంటాడు.
ఏంట్రా వాళ్ళు మాట్లాడుకుంటున్నారు?
అదేంటో నాకు అర్థం కావట్లేదురా.
మనలాంటి మేధావులకే అర్థం కావట్లేదంటే పెద్ద మ్యాటర్ ఏంటి?
కరెక్టే.
ఏంటి?
నువ్వు తంతావా నేను తన్నా?
నోరు మూసు కూర్చో.
ఏ క్యా బోల్ రా?
వాడిని నోరు మూసుకోమన్నాను కదా, మీ పని మీరు కానివ్వండి.
పూछो పూछो పూछో నా.
అన్నయ్య.
ఏంటి?
నాకు చాలా చిరాకు వచ్చేస్తుంది, వాడిని కొట్టు.
క్యా బోల్ రా?
నా నోటితో నేను చెప్పలేనండి.
నువ్వు కొట్టకపోతే నేను కొడతాను.
వద్దు, ఇట్రా వెనక్కి.
తప్పు. పాప బుజ్జోడు, వాడిని ఎందుకులేండి, నేను ఉన్నానుగా.
తు బోల్.
ఇలాంటి గొట్టంగాడితో ఇంతసేపు డిస్కషన్ ఏంటి, లాగి గోపు మీద కొడితే మన పని అయిపోతుంది కదా అన్నయ్య అంటున్నాడు.
Correct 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 correct.
No
అన్నయ్య, నన్ను చంపాలనుకున్న వాడిని నువ్వు వదిలిపెట్టద్దన్నయ్య. వాడి మీద నువ్వు ఎలాగైనా సరే పగ తీర్చుకో.
ఓకే తమ్ముడు.
అన్నయ్య కాలుస్తాడు.
నేను ఏమంటాడు కాదమ్మా.
సారీ తమ్ముడు, కమాన్. Okay, let's go.
అలాగే అన్నయ్య, thanks.
Uncle uncle, ఆ మాట్లాడే బొమ్మ నాకు ఇవ్వరా?
తీసుకో.
కానీ మాట్లాడేది బొమ్మ కాదు.
నేను.
మీరా అంకుల్?
అలా అయితే ఈ బొమ్మ నీకొద్దా?
అయినా కావాలి. Thank you uncle.
It's okay, have it.
A బాబు,
ఓయ్ బాబు,
Bye uncle.
Bye.
గొప్ప సాహసం చేసావయ్యా.
చూడబ్బాయ్, నేను చూస్తుంటే ముచ్చటేస్తుందా? మా ఫీల్డ్లో ట్రై చేయొచ్చు కదా.
ఎందుకులేండి సార్, ఏదో నా మానం నేను.
ఎక్కడికి వెళ్తావు? ఎక్కడికి? నీకు మొహమాటం ఎక్కువయ్యా. నీకున్న టాలెంట్కి నువ్వు ఊ అను, మా ఫీల్డ్లో నిన్ను ఆ రేంజ్కి తీసుకెళ్తాం.
అబ్బో, ఆ లెవెల్ మనకెందుకులేండి,
అలా కాదు బాబు, మా లెవెల్కి కాకపోయినా మా ఇద్దరు రికమెండేషన్ తోటి ఇంచుమించు ఆ లెవెల్కి తీసుకురాగలం.
మనకెందుకులేండి.
ఇదో అలా కొట్టడం పెద్ద కష్టమేం కాదు, కానీ ఇలా గిర్రని తిరిగేవాడిని అరెస్ట్ చేయడమే కష్టం.
మేము కొడతాం. ఇప్పుడు మనం ఇచ్చిన దెబ్బకి లైఫ్లో వాడు సెటిల్ అవుతాడంటావా?
4 seconds. 3 2 1 look. That's it.
అరే మట్టి కరిశాడు.
కాదు, గచ్చు కరిచాడు.
నువ్వు సామాన్యుడు కాదయ్యో.
బాయ్.
ఇదిగో బాబు, ఇంతకీ నువ్వెవరు, ఏం చేస్తుంటావు, నీ డీటెయిల్స్ ఏంటి?
నేను ఎవ్వరూ ఏం చేస్తుంటాను రేపు మీకే తెలుస్తుంది.
రేపు తెలియటం ఏంట్రా?
Very strange character yeah.
Yeah నువ్వు లేరా, లే.
రై తుగ్లక్, వస్తున్నా ఉండరా.
మీరు ఇప్పుడైనా మేడం రావడం?
అవును.
అంటే ఇక్కడ జరిగిందేమి మీరు చూడలేదుగా?
లేదు. ఏ
ఏమంటారండి మేడం, వీడికి ఒక్కటి ఇస్తే గిరగిర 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 తిరుగుతూనే ఉన్నాడు.
ఆపడానికి అరగంట పట్టింది.
మీరు కొట్టారా?
అది వీడు ఎవరు కొడితే ఏముందిలేండి, అది correct.
అంటే తిరిగింది మాత్రం వీడే.
Thank you,
congratulations.
Thank you.
congratulation.
అరే ముద్దు, ఆపరేషన్ సక్సెస్, పేషెంట్ డెడ్ అంటే ఇదేరా. మేడం ఇంకో అరగంటలో తుర్రుమని ఎగిరిపోతుంది.
అవునరా గన్ను, అందుకే సరస్వతికి నీ ప్రేమను తెలియచేయడానికి ఇది ఆఖరి అవకాశం. Come on, go and tell her.
No, నీ ప్రేమ గురించి సరుకు చెప్పి ఢిల్లీలో సెటిల్ అవ్వు.
ఏంటి మేడం 2 టికెట్లు తీసుకున్నారు?
నాకు చాలా కావాల్సిన మనిషి ఒకరు నాతో వస్తున్నారు.
నో, నేను మీతో రావటం లేదు మేడం.
నేను కూడా మీతో రావటం లేదు మేడం.
ఏమిటి మీరనేది?
ముద్దు కృష్ణ మీరు పెళ్లి చేసుకోవాలి.
నో మేడం, జగన్నే మీరు పెళ్లి చేసుకోవాలి, లేకపోతే నేను చాలా ఫీల్ అవుతాను.
అయ్యయ్యో, ఈయన్ని పెళ్లి చేసుకోకపోతే ఆయన ఫీల్ అవుతాడు, ఆయన్ని పెళ్లి చేసుకోకపోతే ఈయన ఫీల్ అవుతాడు. మీ ఇద్దరిలో ఏ ఒక్కరిని పెళ్లి చేసుకున్నా మా ఆయన ఫీల్ అవుతారే.
మీ ఆయన?
ఆయనే మా ఆయన.
కంగ్రాచులేషన్స్.
కంగ్రాట్స్.
హాయ్ ఫ్రెండ్స్, మీ హీరోయిజానికి కంగ్రాట్స్.
మీ హీరోయిజం ముందు మా హీరోయిజం ఎంతలేండి.
మహానుభావ, రేపు చెప్తానంటే ఏంటో అనుకున్నావు, ఇదే.
ఏంటి మీ ఫేసులు చూస్తుంటే ఏదో భగ్న ప్రేమికుల్లా, కొంపతీసి మా ఆవిడ విషయంలో ఏదైనా లవ్ గివ్ అని?
అబ్బే అలాంటిదేమీ లేదు సార్.
That's right.
Next case విషయం సిస్టర్తో మాట్లాడుతున్నాం అంతే.
సిస్టరా?
అవును బావగారు,
బావగారా?
అవును సిస్టర్, ఒక లేడీ అయ్యుండి మీకు ఇన్ని తెలివితేటలు ధైర్య సాహసాలు ఎక్కడే అనుకున్నాం. అంతా మా గురువు గారి ఇన్స్పిరేషన్ అన్నమాట.
No no
ప్రతి పురుషుడు విజయం వెనుక ఒక స్త్రీ ఉంటుందంటారు, కానీ మా సిస్టర్ విజయం వెనుక మా బావగారు.
no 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 no, మా ఆవిడ విజయం వెనకాల మీరిద్దరు ఉన్నారు.
ఎందుకు బావగారు ఇంకా మమ్మల్ని మోసేస్తారు?
ఎక్కువ అవుతుంది.
Sister, Delhi flight last announcement అయింది, మీరు వెళ్ళండి, మీరు బయలుదేరండి sir.
Come on darling.
Thank you so
నమస్తే అమ్మా.
నమస్కారం అండి,
bye.
Okay heroes, bye.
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 Shut up, we are from CBI.
మీరు సిబిఐ వాళ్ళ?
ఏ నీ కళ్ళకు మేము తోటమాలా కనపడుతున్నావా?
ఏ దీంతో డిస్కషన్ అనవసరం, మర్యాదగా చెప్పు, రామకోటికి నీకున్న సంబంధం ఏంటి?
I don't know anything.
ఏయ్, మర్యాదగా చెప్పు, మీ చెల్లి మా కస్టడీలో ఉంది. తేడాగా మాట్లాడావనుకో నిన్ను కూడా లాకప్ ప్లేస్. చెప్పా
చెప్పు.
చెప్తాను.
తొగ్గలకు నీకు నీ దేశం మీద విపరీతంగా దేశభక్తి తన్నుకొచ్చి ఈ దేశానికి వచ్చి దీన్ని నాశనం చేద్దామని గంతులేస్తున్నావు. మరి నేను ఈ దేశంలో పుట్టి ఈ దేశం మందు తాగుతూ ఈ దేశం ఫుడ్ తింటూ నీతో చేతులు కలిపాను అంటే నేను ఎంత దేశద్రోహిని అయి ఉండాలి, నీకంటే ఎంత లఫుట్గండ అయి ఉండాలయ్యా.
वो क्या बोल रहा बोले तो?
సైలెన్స్! డబ్బింగ్ వద్దు, ఎక్స్ప్రెషన్ ముఖ్యం. నీ దగ్గర నుంచి డబ్బు వస్తుందనే ఆశతో ఈ దేశానికే ద్రోహం తలపెట్టి నేను అది రాదని తెలిసి నీకు ద్రోహం చేయటం నాకు పెద్ద పని అంటాయా? 1 minute. Hello Laila, 1 minute, 1 minute. Laila అయ్యా, నా గర్ల్ ఫ్రెండ్ 1,00,000 రూపాయలు ఇస్తాన ఆశతో వారం రోజుల నుంచి 1,00,000 కళ్ళతో ఎదురు చూస్తుంది. ఈ ఫోన్కి ఏం సమాధానం చెప్తావు? Tell me. నువ్వేదో ₹1 కోటి పెట్టిలో పెట్టి పంపిస్తావని, 1,00,000 రూపాయలు పువ్వుల్లో పెట్టి పంపిస్తానని నేను దానికి మాటిచ్చాను. ఇప్పటికి అది 1,00,000 సార్లు ఫోన్ చేసి ఎక్స్ప్రెషన్ మారుస్తుంది. హలో లైలా, సెటిల్మెంట్ జరుగుతుంది, నేను పువ్వులతో వస్తాను. సారీ, ఆడపిల్లని వాడుకుని అన్యాయం చేశానన్న బ్యాడ్ నేమ్ నేను భరించలేనయ్యా.
वो क्या है कि समझा इसे, समझा।
రామ్కోటి, తుగ్లక్ మాటలు నమ్ము. మేము ₹1 కోటి పంపించాం.
కానీ బైపాస్ లో ఇంకోని పంపించి ఆడితో కొట్టించేశారు కదా.
అబద్ధం.
ఓయ్, నేను మీకు ముందే చెప్పాను, మీకంటే నేను నీచ్ కమీన్ కుత్తేగాండని. నా దగ్గర ఎదవేసాలు వేశారనుకో, నా ఎక్స్ప్రెషనే మారిపోద్ది. తొగ్గలక్, నీకు నీ బాంబ్ బ్లాస్టింగ్ ఎంత ముఖ్యమో నాకు నా బ్లాస్టింగ్ బాంబ్ అంత ముఖ్యం. ఈ రాష్ట్రంలో నా హెల్ప్ లేకుండా మీరు గడ్డి పూసను కూడా పీకలేరు. మొన్న దీపావళి రోజున చిచ్చుబుడ్డు దెబ్బకి మీ నడ్డిరిగినా బుద్ధి రాలేదు. ఈ దేశంలో నాలాంటి దేశద్రోహులు ఒక్కళ్ళో ఇద్దరు ఉంటారయ్యా. వాళ్ళకైనా సరిగ్గా క్యాష్ ఇచ్చి వాడుకోండి. మీకు 2 రోజులు టైం ఇస్తున్నా. రూట్ మార్చుకుని నా రూట్లోకి వచ్చారా సరే సరే, లేకపోతే నేనే ఎక్స్ప్రెషన్ మార్చుకుని నా రూట్లో నేను వెళ్ళిపోతా. ఆహా ఆహా, అబ్బా ఏం బట్టేవరా, స్వర్గానికి కరెక్ట్గా బెత్తిడే కింద ఉన్నాను అనుకో.
అంతా మీ అభిమానం అండి.
మళ్ళీ పుట్టింటిగా?
అవును, నీతో కాపురం చేయటం నా వల్ల కాదు.
మళ్ళీ ఏమైందే?
ఇంకా ఏం కావాలి? అవ్వా, నేను గుడికి వెళ్ళినప్పుడు పని మనిషి పాడు చేశారట.
అవ్వా, పని మనిషి మాత్రం ఆడకూతురు కాదంటే.
చన్నవరు అది నా దగ్గర బోర్మని ఏడ్చింది.
అమ్మ దొంగ, నా దగ్గర 500 తీసుకుని కిలకిల కిలకిలమని నవ్విందే.
ఏమిటి, పని మనిషికి 500 కూడా ఇచ్చారా?
వాసి పిచ్చి మొహమా, పెళ్ళాన్ని కాకుండా ఎవరికైనా ఇవ్వాలి. అయినా నువ్వేంటే పాపం దాంతో నెలల పని చేయించుకుని 300 ఇస్తున్నావంట.
ఛీ, నువ్వు ఈ జన్మలో మారవు. నేను ఇప్పుడే పుట్టింటికి వెళ్తున్నాను, రేపే విడాకులు పంపిస్తాను.
నీ దృష్టిలో విస్తరాకులకి విడాకులకి తేడా లేదు కదా. వెళ్ళు, మళ్ళీ నువ్వే పతియే ప్రత్యక్ష దైవం అంటే తిరిగి వస్తావు.
ఏమండి అమ్మగారు లేచిపోతున్నారండి.
ఎవరికా లేచిపోవడం కదరా, వెళ్ళిపోతుంది.
పోనీ అలాగే అనుకుందాం, వెళ్ళి ఆపండి.
నెలకోసారి పని మనిషి మారటం, 2 నెలలకోసారి మీ అమ్మగారు పుట్టింటికి వెళ్ళిపోవడం, ఇది నాకు మామూలే. కానీ కానీ
రామకోటి సోఫాలో కూర్చున్నాడు.
కూర్చున్నాడా?
లేచాడు.
లేచాడా?
ఫోన్ దగ్గరికి వస్తున్నాడు.
వచ్చాడా?
వచ్చాడు.
వచ్చాడు.
వచ్చి ఫోన్ తీసుకున్నాడు.
ఏం మాట్లాడారా?
దీంట్లో ఎట్లా తెలుస్తుందా?
సారీరా, సారీ సారీ.
రే గన్ను, ఆ లారెన్స్ గారు ఏంటి మళ్ళీ అబ్జర్వ్ చేస్తున్నాడు?
వీళ్ళు అక్కడ చూస్తున్నారంటే సంథింగ్ is there. ఇప్పుడు లారెన్స్ గాడికి ఇస్తాను చూడు కిక్కు. రైట్, ఇవ్వు చెప్తా.
అర్థమైంది. ఎయిరా ఎయ్.
ఇవ్వు.
యాండి, ఎవరో రాయి విసిరారండి.
ఏమైంది? రేయ్, ఎవడరా నా పిల్ల మీద రాయేసింది? ఎవరనుకుంటున్నావు?
ఎవరైతే సూపర్ ఫిగర్.
అది నా పెళ్ళాం.
అబ్బో అబ్బో అయ్యో అబ్బో అబ్బో. ఒరే ముద్దు, రామకోటి ఇంటికి తాళం వేసి వెళ్తున్నాడు రా.
ఓ పని చేయరా, నువ్వు ఇంట్లోకి వెళ్ళి ఇన్వెస్టిగేట్ చేయి, నేను వాడిని ఫాలో అవుతా.
ఓకే
మిస్టర్, కొంచెం బండి ఇస్తావా? వాడిని ఫాలో అవ్వాలి. Villain villain hero chase.
No problem. రే రే నా బండి ఆగరా. అయ్యో నా బండి. Sir, can I take your bike? No problem. Thank you. My bike, my bike, can I take this bike? No problem.
నా బండి. సార్, మీ బైక్ తీసుకెళ్ళా.
No problem. Scooter. No problem.
నా సుజుకి.
No problem.
Road మీద రొమాన్స్ ఏంట్రా? ఏ పార్క్ వెళ్ళామండి. No problem.
లైఫ్లో ఫస్ట్ టైం చేయడం ఈ ట్రాఫిక్ ఏంటో నాకేం అర్థం కావట్లేదు. దేవదాసు తప్పుకోరా.
ఓ అబ్బా, హలో. No problem.
పోరా పోమా. Sorry sorry.
No problem.
ఈ బైక్ నాదిరా.
బాబు, వాడెవడో నా బైక్ తీసుకెళ్తాడు.
14 డ్రా 9 పా. ఇదేదో కోట్ భాషలా ఉంది.
తప్పుకోండి తప్పుకోండి. రోడ్డు మీద ఫ్యాషన్ పేరు.
అంకుల్ అంకుల్, మా వాళ్ళంతా అక్కడ ఉండిపోయారు అంకుల్.
నోర్మయ్,
ఆపండి uncle please. You are so smart uncle.
నీ కంటికి నేను అంకుల్లా కనపడుతున్నానా?
Leave me uncle please.
నువ్వు కూర్చుంటే కూర్చో, అంతేగాని అంకుల్ అని మాత్రం పిలవకు.
దిగు దిగు.
అంకుల్.
ఏయ్ అంకుల్ అన్నా ఉంటే
అంకుల్ బాయ్.
ఏంటి?
ఎల్లుండికా? అలాగే, తప్పకుండా పంపిస్తాను. లేటెస్టేనండి.
Hands up. Don't move.
ఎవరు నువ్వు? ఏం కావాలి?
రామకోటి గాడి పార్ట్నర్ అన్నమాట. మర్యాదగా చెప్పు, బాంబులు ఎక్కడా?
లోపలున్నాయి.
ఎన్నున్నాయి?
10.
10?
కాకపోతే రాత్రి 4 తీసుకెళ్లారు.
ఎక్కడికి?
స్టార్ హోటల్కి.
అన్ని ఆర్డిఎక్సేనా?
కాదు, కొన్ని డీలెక్స్, మరి కొన్ని సూపర్ డీలెక్స్.
మర్యాదగా బాంబులు ఎక్కడే చూపించు. కమాన్.
ఇక్కడికి వచ్చే వాళ్ళకి మీరు అడగకపోయినా మేమిచ్చే మర్యాదలు మేము ఇస్తాం. రోజా, కనకాంబరం, లిల్లీ, మళ్ళీ అందరూ ఇలా రండి.
బాంబులంటే వీళ్ళ?
వీళ్ళే. నీకు కావాల్సిన బాంబుని తీసుకెళ్ళు.
చెయ్, నువ్వు చేస్తున్న బాంబుల బిజినెస్ ఇదన్నమాట. మర్యాదగా రామకోట ఎక్కడున్నాడో చెప్పు.
ఇప్పుడే వెళ్ళిపోయారు. అయినా నీకు అదంతా అనవసరం. నీకు ఎన్ని బాంబులు కావాలో తీసుకెళ్ళు.
షడాప్. నేనెవరనుకున్నావు? I'm from CBI.
అయితే మగాడివి కాదా?
నోర్మోయ్, నడు స్టేషన్కి. Come on come on come on.
Hello Correct టైంకే ఫోన్ చేశారు సార్.
Hello Hamsa.
ఎవరో సిబిఐ అంట, ఒకసారి మాట్లాడండి.
పిలు.
హలో, Yes sir.
ఎవడో నువ్వు? ఏడవలేకపోయావు పళ్ళు రాలగొడతాను.
సార్, సార్ మీరు కూడా సార్?
ఓకే,
ఈ ఇన్వెస్టిగేషన్ లో కొత్తగా తెలిసింది ఇదన్నమాట. వినటానికి అసహ్యంగా ఉంది. ఇంతకీ ఆ జగనేడి?
వచ్చేసా, మాటల్లోనే వచ్చేసా. ఇంపార్టెంట్ క్లూ పట్టే.
ఏంటక్లు?
గోడలకు చెవులుంటాయి మేడం, ఇంట్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం పదండి. Madam, for the triple bedroom, fridge Videocon, AC Godrej, TV BPL. అందులో మొదటి ఛానల్ ఈటీవీ, రెండో ఛానల్ జెమినీ టీవీ, మూడో ఛానల్.
ఇల్లు చిమ్మడానికి చీపురు కట్ట, బూజు దులపడానికి బూజు కర్ర, పళ్ళు తోముకోవడానికి కోల్గేట్ బ్రష్, స్నానం చేయడానికి లక్స్ సోపు. ఇవి కాదు మిస్టర్ జగన్ మనకు కావాల్సింది.
నేను ఎక్స్పెక్ట్ చేశాను మేడం, మీరు ఇలా అంటారని ఊహించే ఇంపార్టెంట్ క్లూ తీసుకొచ్చా.
ఏంటది?
10 5 99, 14 డ్రా, 9 పా, 8 బ్రా, 9 లుమ్, 10 లం. 14 5 99, 8 డ్రా, 7 లం, 8 లుమ్, 9 పా.
అంటే?
ఒరే ముద్దు, ఇది కోడ్ భాష, నీలాంటి ముద్దు బుర్రలకు అర్థం కాదు. మేడం గారు డీ కోడ్ చేస్తారు, నేను దాన్ని క్యాచ్ చేసి బాంబులేసే హంతకుల రహస్యాలు కనిపెడతా.
ఛా, నిజమా?
Yeah madam.
14 draw అంటే ఏమన్నావు?
14 లక్షలు డ్రా చేసి 9 పా అంటే 9 మంది పాకిస్తానీలతో కలిసి.
చాలు చాలు. 14 డ్రా అంటే డ్రాయర్లు, 9 పా అంటే ప్యాంట్లు, లుమ్ అంటే లుంగీలు, లమ్ అంటే లంగాలు. ఇది చాకలి పద్దు. మొత్తానికి భలే ఇన్వెస్టిగేట్ చేశారు. దీనికా గోడకు చెవులుంటాయని లోపలికి రమ్మన్నావు?
నువ్వు డిటెక్టివ్ జగన్ కాదురా, డిఫెక్టివ్ జగన్.
16వ తేదీ డెడ్ లైన్ చేశాడు.
అంటే రేపే?
రేపు 16వ తారీఖు నాడు నా పుట్టినరోజు అయ్యా. ఆ రోజు సాయంకాలం 5 గంటల లోపు టోటల్ క్యాష్ నా చేతికి చేరాలి. లేకపోతే నా ఎక్స్ప్రెషన్ మారిపోద్ది. జంట నగరాల్లో బాంబ్ బ్లాస్టింగ్కి టోటల్ సెంటర్ పాయింట్ మీరని చెప్పేస్తాను, అప్రూవర్గా మారిపోతాను. దాంతో మీ ఇద్దరు సెల్లో సిట్టింగు, ఆడు హిందీలోను నువ్వు తెలుగులోను సొవ్వలు కౌంటింగ్. ఇప్పుడు ఈ డబ్బింగ్.
तुगलक, अगर तू पैसा नहीं दिया ना, रामकोट अप्रूवल बनने का धमकी दे रहा है साला।
बदमाश। 16 तारीख को रामकोटी का जन्मदिन है ना?
16వ తారీఖు రామకోటి పుట్టినరోజు కదా.
कुत्ता कहीं का।
ఊర కుక్క.
हाँ, दूंगा, बर्थडे को जरूर तोहफा दूंगा।
ఇస్తాను, పుట్టినరోజు బహుమతి తప్పకుండా ఇస్తాను.
हंसने का, डबिंग नहीं करने का।
రైల్వే స్టేషన్ కార్ పంపించాను, అరగంటలో వచ్చేస్తారు సార్.
సరే, నువ్వు కింద ఉండి గెస్టులను జాగ్రత్త రిసీవ్ చేసుకో. లేడీస్ జాగ్రత్త రావు, మగవాళ్ళంత మందిలో ఉంటారు. ఇంకెళ్ళు.
అలాగే సార్.
కరెక్ట్ గ్యారంటీగా పార్టీ ఏడ్చావు, అది లేకుండా ఎట్టుంటదిరా. నువ్వు రా చెప్తాను. రేయ్, రాకపోతే నా ఎక్స్ప్రెషన్ మారిపోతావు. ఏడ్చావు, 50 స్కాచ్ బాటిల్ తెప్పిస్తున్నానయ్యా. వస్తున్నావు కదా, వచ్చేయ్.
Many happy returns of the day Ramakoti. जन्मदिन मुबारक हो रामकोटी।
పుట్టినరోజు శుభాకాంక్షలు రామకోటి.
ये फूल तुम्हारे लिए हमारी तरफ से।
ఈ పుష్పగుచ్చం మీకోసం నా తరఫున.
దేనికి? మడిచి మంచం కింద పెట్టుకోవడానికే?
क्या बोल रहे हैं?
ఇస్కే మతలబ్
కుछ नहीं, మేరా పైసా కిధర్ హై?
एक बार दिया ना, दोबारा नहीं मिलेगा।
ఏ ఒకసారి ఇచ్చాం కదా, మళ్ళీ మళ్ళీ ఎక్కడ ఇస్తాం?
అలాగా, मैं हिंदी में बोल रहा हूं, मैं पूरा पुलिस को बता दूंगा, तुम दोनों का एक्सप्रेशन चेंज हो जाएगी. నీకు తెలుగులో మీ బాంబుల మ్యాటర్ మొత్తం పోలీసులు రిపోర్ట్ చేసేస్తా.
मेरी तरफ से जन्मदिन का तोहफा। क्या बोला रे? अप्रूवर बनेगा? अब जाके बन।
ఏమన్నారు నువ్వు? అప్పుడు
ए, डबिंग नहीं करने का, is dead. चल।
ఏక్ మినిట్.
ఇక్కడే ఉన్నాడు.
ఇప్పుడు ఏం చేద్దాంరా?
ఏదో ఒకటి చేద్దాం కానీ ముందు వణుకుడు ఆపు.
అలాగే.
గన్లో బుల్లెట్లున్నాయా?
లేదు మేడం, బుల్లెట్లే గన్లో ఉన్నాయి.
Be alert.
Okay
okay, ready? 1 2.
మర్యాదగా లొంగిపో.
తప్పించుకుంటాక ప్రయత్నించావా అన్యాయంగా చస్తావు. కమాన్. నవ్వుతారేంటి మేడం? కొంపదీసి వీడు వేరే ప్లాన్లో లేడు కదా.
లోపల ఎవరైనా ఉంటే మర్యాదగా లొంగిపోండి. రామకోటి ప్రాణాలు మా గుప్పెట్లో ఉన్నాయి, లొంగిపోండి.
Your time is up. మర్యాదగా లొంగిపో.
ఇదేంటిడు లొంగిపోమంటే వంగిపోయాడు? ఏమైంది మేడం?
మనకంటే ముందు ఎవరో వచ్చి ఇతను పాయిజన్ ఇంజెక్ట్ చేసి చంపేశారు.
అయితే ఇప్పుడు ఎలా?
అదే
ప్రతిసారి ఇతను వెరైటీగా బర్త్డే జరుపుకుంటాడు.
ఈయన ఫంక్షన్స్ అన్ని చాలా వింతగా ఉంటాయి.
అవును. Happy birthday Ramkoti.
Thank you.
Many many happy returns of the day.
Thank you aunty. Thank you sir.
Happy birthday to you. A Ramkoti, అప్పుడే మందు కొట్టేసావా?
నువ్వు వెళ్ళు బాబు, వెళ్ళి మందు కొట్టు.
Happy birthday. तुम्हारे बर्थडे के लिए माधुरी दीक्षित को पैसे दिया था, लेके भी मुकर गई, इसलिए डुप्लीकेट माधुरी दीक्षित को लाया। क्या अभी तुम्हारे को ज्यादा फील नहीं होने का, हम फॉरेन जाना माइकल जैक्सन को इंजेक्शन देने के लिए। क्या?
ఇవాళ నుంచి మన పని పూర్తయ్యే వరకు రామ్ కోటి బతికే ఉండాలి.
చచ్చినోడు బతకడం ఎట్లా మేడం? మన దగ్గర క్షుద్ర విద్య లేవుగా.
అక్కర్లేదు, ఇతను సచ్చాడన్న విషయం మన ముగ్గురు తప్ప ఇంకెవరికి తెలియదు.
ఆ విషయం వాడికి కూడా తెలియదు.
కాబట్టి పాయిజన్ ఇచ్చా కూడా ఇతను బతికే ఉన్నాడని బాంబ్స్టర్స్ మనం నమ్మించగలిగితే ఈ శవాన్ని చంపడానికి మళ్ళీ వాళ్ళు ఇక్కడికి వస్తారు.
అమ్మయ్యా, మొత్తానికి మీ ప్లాన్ అంతా నాకు అర్థమైంది మేడం. అంటే ఈ రామకోటి గడి శవం అడ్డం పెట్టుకుని మనం ఆ బాంబ్స్టర్స్ ని పట్టుకుంటాం, అంతేగా?
కరెక్ట్.
ఏం కరెక్ట్ మేడం? రామకోటి నేను బతుకున్నానని నోరిప్పి చెప్పగలడా? ఎలా చెప్పగలడు?
చెప్పిస్తాను. ఇతను నోరు విప్పకుండానే బతికున్నట్టు అందరినీ నమ్మిస్తాను. రేపటి నుంచి ఇతను మార్నింగ్ వాక్ తీసుకెళ్ళండి.
రేపటి నుంచి అంటున్నారు, మరి శవం కంపు కొట్టదా మేడం?
ఆ జాగ్రత్తలు నేను చూసుకుంటాను, ముందు చెప్పిన పని చేయండి.
శవం కంపు కొట్టకుండా జాగ్రత్త ఏంట్రా?
ఢిల్లీ వాళ్ళు అంతేరా, నువ్వు పదా.
నారాయణ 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 నారాయణ.
అదేంట్రా అలా అంటున్నావు?
శవాన్ని మోసుకెళ్ళేటప్పుడు అదే కదరా అనేది.
బ్రెయిన్లెస్ ఫెలో, వీడు శవం తెలిస్తే మేడం వేసిన ప్లాన్ అంతా అప్సెట్ అయిపోద్ది.
Hello, good morning Ramakoti. రాత్రి పార్టీ బాగా జరిగిందటగా మా వాడు చెప్పాడు. నీతో కొంచెం పర్సనల్ గా మాట్లాడాలి, ఇలా వస్తావా?
ఈ రోజు ఆయన ఎవరితో మాట్లాడరు బాబు, మౌనవ్రతం.
ఓహో, ఇదోటి మొదలెట్టాడా? సరే, ఆయన మాట్లాడకపోయినా నేను చెప్పేది వింటాడుగా. నువ్వు రారా ఇంకోటి.
ఆయన రాడు, మేము పట్టుకున్నాగా.
ఏ వదలండి, కింద పడటానికి ఆయన ఏమన్నా ప్రాణాలు తెలిసావా?
వదిలితే కింద పడతాడు. ఆల్మోస్ట్ అదే సిచ్యువేషన్. ఫుల్ ఆన్ లో ఉన్నాడయ్యా,
అందుకే కింద పడకుండా తోసుకొచ్చేది.
అలాంటప్పుడు మార్నింగ్ వాక్ ఎందుకు తీసుకొచ్చారయ్యా? రామకోటి, ఉదయాన్నే మందేంటయ్యా, బుద్ధి జ్ఞానం లేకపోతే.
అరే సార్ సార్ కొట్టకండి సార్, కొట్టకండి, ఏదో తెలియకుండా వాగాడు. మీరు ఎందుకంటే అంత ఆవేశపడతారు?
మీరు రండి.
రండి.
మందు కొట్టద్దు ఎందుకు నన్నే కొడతావా? నువ్వు చచ్చినా మారు.
Good morning Ramakoti.
అలా ఒకళ్ళు చేతులు పట్టుకుని ఒకళ్ళు పెడుతున్నారంటే సంథింగ్ is there.
బొందితో స్వర్గానికి వెళ్తామో లేదో తెలియదు కానీ ఈడి బొందితో మనం మార్నింగ్ వాక్ రావాల్సి వచ్చిందిరా.
సరే ఆ విషయంలో ఉంచు, వెనకాల లారెన్స్ గారు ఫాలో అవుతున్నాడు, మనం సైడ్ అయిపోదాం.
ఎరి వీళ్ళు.
Hi Ramu, seeing you after long time.
అతను ఈ మధ్యన ఊళ్ళో లేడమ్మా, పైకి లేడు.
అవును
ఆగండి సార్, ఏంటి మరీ చిలిపి.
Hey you naughty.
అతను జనాభా లెక్కలో లేడమ్మా, నువ్వు వెళ్ళు.
నువ్వు వెళ్ళు.
బాయ్.
అమ్మాయ్యా ఈ కట్లు ఒకటి.
అరే గన్ను, ఆ డిసౌజా గాడు ఎందుకు వచ్చాడో, ఆడేం చేస్తున్నాడో ఒక లుక్ వేసేద్దాంపా.
అదా.
బాల్ పగిలిందే. నేనే మన శక్తిమాన్ అంకుల్. అరే శక్తిమాన్ అంకుల్ రా, రండి రండి. బాల్ పగిలింది చూడు. బాల్ తగిలితే తల పగలాలి కానీ బాల్ పగిలిపోయిందేంట్రా? అయితే ఈయనే రా శక్తిమాన్ అంకుల్. శక్తిమాన్ జిందాబాద్, శక్తిమాన్ జిందాబాద్, శక్తిమాన్.
అరే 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 తప్పకుండా రా.
ఎవరెవరు తప్పకుండా తప్పకుండా తప్పకుండా. అది
శక్తిమాన్ అంకులేరా, కాకపోతే కోమాలో ఉన్నాడు. అక్కడ శక్తిమాన్ అంకుల్ ఉన్నాడు, పొట్టోడు గట్టోడు, పాండా టైప్ లో ఉంటాడు. వెళ్ళండి
నిజమా అంకుల్?
నిజంరా, మీకు అంత నమ్మకం లేకపోతే వాడి మీద కంకరాలు విసరండి, పొడి పొడి అయిపోతాయి. చెట్లు ఎక్కమంటే ఎక్కుతాడు, బిల్డింగ్ల మీద దూకమంటే దూకుతాడు. వెళ్ళి ఇంత రాళ్ళు వేసి ఆడుతూ ఫుట్బాల్ ఆడుకోండి, వెళ్ళండి.
అమ్మో, ఎవరా నువ్వు?
రే శక్తిమాన్ అంకుల్ మాట్లాడాడు.
పేరు శక్తిమాన్. ఎవరో చెప్పింది మీకు?
శక్తిమాన్ అంకుల్ చెట్టెక్కవా?
నేను చెట్టు ఎక్కడరా? పిచ్చి పిచ్చిగా ఉందా? పళ్ళు రాలు కొడతాను.
రేయ్ లేతే ఎక్కడ్రా? రాళ్ళు రండి.
అమ్మో, నేను శక్తిమాన్ కాదురా బాబు, నన్ను వదిలేయండి. అయ్యో అమ్మో.
మార్నింగ్ వాక్లో ఎవరికి అనుమానం రాలేదు కదా?
లేదు మేడం, ఆ పోలీసుడు మాత్రం మమ్మల్ని తెగ ఫాలో అయ్యాడు.
జాగ్రత్త, ఆ డిసోజాకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇతని సేవ అని తెలియకూడదు.
అందుకే కదా వాడిని డైవర్ట్ చేసి మేము తప్పించుకొచ్చింది.
అయ్యగారు అయ్యగారు అయ్యగారు, కాస్త ఆలస్యమైందండి.
ఏయ్ ఎవడా నువ్వు?
మాలిష్ అండి, అయ్యగారికి మనమే పర్మనెంట్.
ఆడ ఆల్రెడీ ఫినిష్, ఇంకా మాలిష్ అంటే వెళ్ళరా.
ఏంటే మన చేతులతో మాలిష్ చేయకపోతే మోషన్ కూడా రాదండి.
ఆడిగా నీకా?
షో, నువ్వు కానివయ్యా.
ఆయ్ అట్టగేనండి.
ఓయ్ ఓయ్ ఓయ్, కొంచెం మెల్లగా చేవాయి.
మెల్లిగా చేస్తే ఆయనకు అందండి. చూడండి చూడండి, మనం చేయబడంగా ఇలా మత్తులోకి జారుకున్నాడు. ఇక ఉలకడు పలకడండి.
ఇంకా ఉలుకు పలికే ఉంటుందయ్యా, ఆ ఎక్స్ప్రెషన్ అదే. అరే ఆబాయ్ బాబు, వాడు చచ్చిపోతాడు.
రేపు పొద్దుట వచ్చేస్తానండి, వస్తానండి.
వెళ్ళు.
ఏమండి ఏమండి, నేను వచ్చేసానండి.
అమ్మగారు వచ్చేసారా? చాలా సంతోషం అండి.
నన్ను క్షమించారని ఒక్క మాట చెప్పండి. ఏమండి ఏమండి, క్షమించారని ఒక్క మాట చెప్పండి. పాపిస్తుదాన్ని మీ మీద అలిగి వెళ్ళిపోయాను, క్షమించారని ఒక్క మాట చెప్పండి. భార్య భర్త దగ్గర ఉంటేనే గౌరవం అని తెలుసుకున్నానండి. ఏమండి, క్షమించారని ఒక్క మాట చెప్పండి. ఏమండి ఏమండి,
నువ్వు ఎంత ఊపినా అతను మాట్లాడలేడమ్మా.
ఏ నా మీద కోపమా?
లేదమ్మా, మౌన వ్రతం.
మౌనవ్రతమా?
అవునమ్మా, మనిషిలో చాలా మార్పు వచ్చింది. మందు మానేశాడు, చెడ్డ పనులు మానేశాడు.
దుంపకూరలు తింటున్నాడమ్మా.
ఆ ముఖం చూస్తుంటే పేతకాలు తెలియటంలా.
నిజమా? నా మొగుడు మారిపోయాడా? అవునవును, మొహంలో కళ కొట్టొచ్చినట్టు కనపడుతుంది.
మామూలు కళ కాదమ్మా, చావు కళ.
ఇంతకీ మీరెవరు?
ఆయన ఫ్రెండ్నండి.
ఇలాంటి ఫ్రెండ్ ఉన్నట్టు నాకు తెలియదబ్బా.
అంటే ఆయన పోయిన తర్వాత ఫ్రెండ్నయ్యానండి.
అదేనండి, మీరు పోయాక ఆయన ఫ్రెండ్ అయ్యారు.
ఇంతకి నువ్వెవరు?
నేను
నాకు అర్థమైంది, ఇంకేం చెప్పకు. ఎర్రగా బుర్రగా ఉంటే చాలు, ఈ దొంగ సచ్చినోడికి వేరే ఇంకేం పని లేదు. నేను అలా పుట్టింటికి వెళ్ళానో లేదో ఏకంగా ఇంట్లోనే మొదలు పెట్టాడు దొంగ సచ్చినోడు.
ఏమండి, మీరు అనవసరంగా ఆవేశపడుతున్నారు.
నేను ఆవేశపడ్డం కాదు, వీడు ఈ దొంగ సచ్చినోడు నా అసనమై పోను.
అయ్యయ్యో, మీరు అనవసరంగా మీ భర్తను అపార్థం చేసుకుంటున్నారు. నాకు ఇతంతో ఏ సంబంధం లేదు. నేను నేను ఇతని భార్యని.
నేను నమ్మను. నాకు తెలిసే నీకు నా మొగుడుకున్న లింక్ ఏంటో.
చిచి, ఆఫేస్తానా? నా మాట నమ్మండి.
నేను నమ్మను కాక నమ్మను. ఈ దొంగ సచ్చినోడితో విసిగిపోయాను. చూడండి, ఇంత జరుగుతుంటే ఒక్క మాట అయినా మాట్లాడుతున్నాడేమో. చచ్చిన శవంలో ఎలా పడి ఉన్నాడో. నేను వెళ్ళిపోతున్నాను, నేను మళ్ళీ రాను. నువ్వు చచ్చినా నీ శవం చూడటానికి కూడా రాను.
ఏమో నువ్వు చూస్తుంది ఆడి శవాన్నేలే.